షుగర్ ఉన్న వాళ్ళు ఈ లడ్డూలు తింటే బోలెడు లాభాలంట. మరి అవేంటో చూసేద్దామా? జీడిపప్పుతో తయారు చేసిన ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకున్నా శరీరానికి పుష్కలంగా మెగ్నీషియంతో పాటు జింక్ కూడా లభిస్తుంది. మరి చాలామంది జీడిపప్పుతో తయారు చేసిన స్వీట్స్ని ఎక్కువగా తినేందుకు ఇష్టపడుతూ ఉంటారు. కొన్ని రకాల జీడిపప్పుతో తయారు చేసిన స్వీట్స్ని మధుమేహం ఉన్నవారు కూడా తినచ్చు. మరి అలాగే జీడిపప్పులో గ్లైసెమిక్ సూచిక తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఫైబర్ కూడా పుష్కలంగా లభిస్తుంది. ఇవి రక్తంలో చక్కెర పరిమాణాలను నియంత్రణలో ఉంచుతాయి. మరి అలాగే జీడిపప్పుతో తయారు చేసిన లడ్డూని కూడా మధుమేహం ఉన్నవారు తినచ్చు. ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలా ఏంటి అనేది ఇప్పుడు నేను వీడియో అయితే చెప్పబోతున్నాను. సో కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకోండి. మరి కావాల్సిన పదార్థాలు అయితే రెండు రెండు వందల గ్రాముల జీడిపప్పులు, అలాగే పావు కప్పు కొబ్బరి తురుము పొడి అనమాట. So three by fourth cup చక్కెర, త్రీ బై ఫోర్త్ టీ స్పూన్ యాలకుల పౌడర్, సో టూ టేబుల్ స్పూన్లు నెయ్యి. తయారీ విధానం: ముఖ్యంగా జీడిపప్పును ఓ పెద్ద బౌల్లో వేసుకుని తగినంత నెయ్యి వేసి కప్పు వేపుకోండి. వేపుకున్న తర్వాత మెత్తని పొడిలా తయారు చేసుకోండి. మరి ఆ తర్వాత మందపాటి గిన్నె తీసుకొని అందులో తీపి కోసం మధుమేహం ఉన్నవారు ఉపయోగించే ఆర్టిఫిషియల్ షుగర్ వేసుకోండి. దీనిని కరిగించుకొని కొద్దిగా కొబ్బరి తురుము వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత చివరిగా కొన్ని డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి, మిక్సీ పట్టుకున్న జీడిపప్పు పొడి వేసుకుని బాగా మిశ్రమంలో కలుపుకోండి. చివరిగా వేడివేడి నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోండి. సో అంతే, మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న లడ్డూల్లో తయారు చేసుకొని గాజు సీసాలో భద్రపరచుకోండి. అంతే. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో షుగర్ ఉన్న వాళ్ళు ఈ రకంగా వాడితే షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. Thanks for watching friends.